మాతో బంగారం పెట్టించారు ఇంట్లో వాళ్ళు మనల్ని కప్పెట్టి చేశారు మేడం మ్యారేజ్ అమ్మాయికి నాకు ఓకే అది అయిపోయినాక అమ్మాయి మేము తిరిగేటప్పుడు పెట్టారు సంగతి అని తెలిసింది అది ఆ అమ్మాయి డైరెక్ట్ నాతో చెప్పింది ఇంట్లో నాకు ఇష్టం లేకుండా చేశారు బలవంతం చేశారు మీ భార్య మీతో చెప్పింది ఇష్టం లేని పెళ్ళని ఆ ఇష్టం లేని పెళ్లి చేశారు మరి అంటే పెళ్లికి మరి ఎట్ట ఒప్పుకున్నామా నువ్వు చేసుకోకుండా ఉండాల్సింది కదా బలవంతం మీద నన్ను ఇంట్లో టార్చర్ చేసి చేశారు అది ఎప్పుడు ఏ టైం ఇంట్లో వాళ్ళందరి ముందు అడిగేసా డైరెక్ట్ ఆ అమ్మాయి ముందే ఈ అమ్మాయికి ఇష్టం లేకుండా పెళ్లి ఎందుకు చేశారు ఎవరు జీతాలు ఎవరు నాశనం చేయడానికి మీరు అడిగిన మీరు ఏ టైం లో అడిగారు అని అడుగుతున్నారు లాయర్ గారు ఏ టైం లో అడిగారు అమ్మాయిని అమ్మాయిని

పంపించిన తర్వాత అమ్మాయి షాపింగ్ కి ఇటు వాటికి వెళ్దాం టెంపుల్ కి వెళ్దాం అని అంటే సరే తీసుకుపోయాను అక్కడ సినిమా థియేటర్ కి వెళ్ళాం మేడం ఇప్పుడు మీకు పెళ్లి ఎన్ని రోజులు అయిందండి పెళ్లి ఇప్పుడు త్రీ మంత్స్ అవుతుంది మేడం పెళ్లి అయి త్రీ మంత్స్ అవుతుంటే మేడం పెళ్లి అయిన వారం అమ్మాయి ఖచ్చితంగా తొమ్మిది రోజులు ఉంది మేడం మన ఇంటికాడ ఇంకా తర్వాత వెళ్ళిపోయింది మేడం ఓకే పెళ్లి అయిన తర్వాత తొమ్మిది రోజులకి ఇంట్లోంచి వెళ్ళిపోయింది అమ్మాయి ఇప్పుడు లేదా మీతో ఇప్పుడు లేదు మేడం మూడు నెలలు అవుతుంది ఇప్పుడు రెండు నెలల పైన అవుతుంది మేడం అమ్మాయి లేదు థియేటర్ కెళ్ళినప్పుడు వెళ్ళింది థియేటర్ దగ్గర నుంచి వెళ్ళిపోయిందా ఆమె ఆ ఆ రోజు ఏం జరిగింది ఎగ్జాక్ట్ గా చెప్పండి ఎగ్జాక్ట్ గా మేము టెంపుల్ కి వెళ్ళాం మేడం రోజు సండే ఎనిమిదో తారీఖు సండే టెంపుల్ కా చెప్పండి ఇక్కడ అమ్మవారి టెంపుల్ కి వెళ్ళాం మేడం వెళ్ళేసి వచ్చి దర్శి వచ్చినాక అక్కడ సినిమా పోయాం మేడం సినిమాకి వెళ్ళినాక టాయిలెట్ వస్తున్నాయని ఒకసారి నేను వెళ్తా బయట వద్ద మేడం అని కూర్చున్నాం తర్వాత వాళ్ళ మేనోళ్ళు వచ్చారు సినిమా థియేటర్ కి అదే థియేటర్కి ఇంటర్వెల్ ఒక పది నిమిషాలు అవగా వాళ్ళు వచ్చారు వాళ్ళు వచ్చినాక ఇంకా మళ్ళీ తర్వాత టాయిలెట్ వస్తాను ఏమన్నా వస్తానంటే సరే వెళ్ళిరా అని చెప్పి థియేటర్ లో కూర్చుని ఉన్నాం మేడం ఎంతసేపు చూసినా రాలే మేము పది నిమిషాలు చూసినా కాకపోతే గేట్ కాడికి వచ్చాక ఈ ఇట్లా ఎత్తుకుతుంటే ఆ గేట్ కాడ వాచ్మెన్ ఉంటారు కదా మేడం చెప్పారు ఇట్లా పలానోళ్ళు బైక్ ఎక్కిపోయింది గ్లామర్ బండి అని అంటే ఆ అబ్బాయి ఫోటో చూపిస్తే ఆ అబ్బాయి అన్నారు మేడం సో ఒక్క మాట అది కాదు ఇక్కడ జస్ట్ ఒక్క మాట ఒక నీకు నీకు ఒక ప్రశ్న వేస్తున్నా ఇంత జరిగింది అంటే వాళ్ళ తల్లిదండ్రుల ముందు మీరు పెట్టారు ఇట్లా సమస్య ఉన్నదని ఒక లవ్ అఫేర్ ఉన్నదని చెప్పిన తర్వాత మీరు ఒప్పుకొని ఆమెని మీ ఇంటికి తీసుకొచ్చుకున్నారా సమస్య ఇష్టం ఉండి సరే ఆ సమస్య ఉండే తల్లిదండ్రుల ముందు మీరు పెట్టారు తర్వాత మీరు ఒప్పుకొని మీ ఇంటికి తీసుకొచ్చుకున్నారు అమ్మాయిని అమ్మాయిని తీసుకో అక్కడ మాట్లాడుకొని వాళ్ళు మాట్లాడితే ఓకే అంటే అమ్మాయి కానీ మర్చిపోతా ఉంటాలే అని చెప్పి మీకు ఇష్టం ఉండే జరిగింది అది తీసుకొచ్చుకున్నావా ప్రాబ్లం వచ్చింది అతను వాళ్ళ ముందు పెట్టారు అన్న సర్ది చెప్పి ఇతనికి కూడా ఓకే అనుకుని మాట్లాడుకుని తెచ్చుకున్నట్టున్నారు సో వచ్చిన కొన్ని రోజులకే అమ్మాయి థియేటర్కి వెళ్ళి అక్కడ టాయిలెట్ అక్కడ నుంచి వెళ్ళిపోయింది అంతేనా అంతే అవును మేడం అంటే మరి తర్వాత వెళ్ళిపోయింది మేడం సరే ఆ అమ్మాయి వెళ్ళిపోయింది నేను మా ఓన్లు తీసుకొని మరపూడి వెళ్ళే వాళ్ళ తల్లిదండ్రులు అడిగితే మేడం మనం ఇప్పుడు సొమ్ము పెట్టినాం కదా అది మేమేం అడగలేదు మేడం డైరెక్ట్ వాళ్ళు మేము లక్ష రూపాయలు ఇస్తాం మీరు సైలెంట్ గా వెళ్ళిపోయింది అంతా మీరు అని అన్నారు మేడం అన్నారు మేడం పెద్ద మనుషులు ఊర్లో పెద్ద మనుషులు కానీ అదే మాట అన్నారు పెళ్లికి నాకు ఐదు లక్షల డబ్బులు ఖర్చు నేను బ్యాక్ పాలైనా నాకు అయ్యద్దు అమ్మాయిని అప్పటికి చెప్పిన మేడం తీసుకురాల వాళ్ళు ఇంకా లక్ష రూపాయలు ఎత్తం అని చెప్పారు సరేనండి నేను స్టేషన్ లో కంప్లైంట్ ఇచ్చా మేడం పోలీస్ స్టేషన్ లో కంప్లైంట్ రాసారా రాసా మేడం కంప్లైంట్ రాస్తే వాళ్ళని పిలిపిచ్చి మాట్లాడతాను వాళ్ళు మాట్లాడితే వాళ్ళు ఇంకా అమ్మాయి వెళ్ళిపోయింది మేమేం చేసేది తల్లిదండ్రులు అక్కడికి వచ్చి మేమేం చేసేది మాకు తెలియదు అని అంటున్నారు మేడం సరే దీని పరిష్కారం ఏం అంటే అబ్బాయికి లక్ష రూపాయలు వస్తాము ఇదని అంటే నాకు లక్ష వద్దు ఏమొద్దు నాకు అమ్మాయి శాతం ఇప్పుడు సంతకం తీసుకుని రండి నేను ఇప్పుడు తాలిబొట్టు కట్టినా కదా తాలిబొట్టు సొమ్ము అనేది నాకు ఇవ్వండి నాకు అమ్మాయి సాత సంతకం పెట్టేయండి నేను రెండో పెళ్లి చేసుకోవడానికి నాకు ఇబ్బంది అవుతుంది కదా డైవర్స్ కన్నా అడుగుతున్నారు అడిగాను మేడం సరే అది ఇదని అన్నారు లచ్చ ఇస్తాం అది ఇదని అంటే కుదరదు ఆ అమ్మాయి ఆడుందో ఆ అమ్మాయి దొరికినప్పుడు సంతకాలు పెడతాము అంటున్నారు మేడం అంటే ఇప్పుడు పేరెంట్స్ కి తెలియదా ఆ అమ్మాయి తల్లిదండ్రులకు కూడా తెలియదా ఆమె ఎక్కడ ఉందో పేరెంట్స్ తెలుసు అబ్బాయి వాళ్ళు దరుపులు తెలుసు మేడం వాళ్ళు ఎక్కడ ఉందో వాళ్ళ ఉందో అందరు వాళ్ళ వాళ్ళ ఫ్యామిలీ మొత్తం తెలుసు మేడం ఇప్పుడు ఒకటి ఆ ఒకటి ఏంటంటే క్వశ్చన్ ఇక్కడ ఆ ఎవరైతే అబ్బాయితో వెళ్లిపోయిందో ఆ అబ్బాయి మీకు తెలుసా ఎవరు ఆ అబ్బాయి మా సడుగుడ వాళ్ళ తమ్ముడే మేడం ఇలా ఇప్పుడు అమ్మాయి వెళ్ళలేదు కదా ఆ అమ్మాయి వాళ్ళ అక్క వాళ్ళ మరిది వాళ్ళ చుట్టాలి వాళ్ళంతా చుట్టాలే మేడం దగ్గర వాళ్ళు మొత్తం ఇంట్లో వాళ్ళు మీకు కన్ఫర్మేషన్ ఉందా అండి పక్కా అబ్బాయితో ఉంది అని మీకు డౌట్ అయింది ఆహా డౌట్ కాదు మేడం పక్క ఇన్ఫర్మేషన్ ఉంది మేడం ఆ అబ్బాయి వాయిస్ వాయిస్ అబ్బాయి తీసుకెళ్లేటప్పుడు వాళ్ళ అన్నకి వాయిస్ మెసేజ్ పెట్టాడు అన్న మేము ఇద్దరం కలిసి వెళ్ళిపోతున్నాం మా బాగుండే చెప్పవద్దు మీరు అని వాయిస్ మెసేజ్ పెట్టాడు మేడం వాట్సాప్ లో సో ఇది ఇన్ఫర్మేషన్ అన్నట్టు మేడం అంటే నేను వెళ్లిపోతున్నానని కన్ఫర్మేషన్ ఇచ్చేసి వెళ్లిపోయారు వాళ్ళు అంతేనా అవును మేడం తర్వాత ఊరికెళ్ళాగానే ఆ అబ్బాయి వాళ్ళ ఇంట్లో వాళ్ళని అడిగినా మేడం ఆ అబ్బాయి తీసుకొని వెళ్ళాడు అని అన్నారు ఓకే మీరు అయితే ఈయన ఎంక్వైరీ అంతా చేసుకున్నాడు ఎంక్వైరీ చేసినాం మేడం ఇంట్లో వాళ్ళని ఒకటి మూడు సార్లు నాలుగు సార్లు అడిగాం అడిగితే ఇదే రెస్పాన్స్ అవుతుండ్రు మేడం మాకు అమ్మాయి ఏడుందో కానీ తెలియట్లేదు అని అంటున్నారు తెలుసు మళ్ళీ వాళ్ళు ఇట్లా చేస్తున్నారు మేడం మీరేం చేద్దాం అనుకుంటున్నారు ఇప్పుడు ఇప్పుడు అనుకుంటున్నారు నేనేం చేయదు అనుకున్నాను మేడం నాకు ఆ సంతకము అయ్యే డైవర్స్ కావాలి

ఎస్ అంటే ఇప్పుడు మీరు ఆ పంచాయతీ ఏదో పెట్టుకున్నారు కదా అప్పుడు ఏమైనా రాసుకున్నారా అండి ఇలా జరిగిందని ఆ పంచాయతీ పెట్టుకున్నప్పుడు వీళ్ళు అదే మేడం లక్ష ఎత్తాను అంటున్నారు మేడం అప్పుడు రాసుకోవడం జరిగిందా లేదా ఇష్యూ ఇప్పుడు అమ్మాయికి వేరే ఎఫ్ఐఆర్ ఉండడం అది వద్దనుకుని పెళ్లి చేయడము మళ్ళీ ఇలా చేయను అని చెప్పడం ఇలాంటివి ఏమైనా రాసుకున్నారా మీరు ఎవిడెన్స్ ఏమైనా ఉందా మీ దగ్గర ఇప్పుడు తల్లిదండ్రులు ఇప్పుడు నాకు అమ్మాయిని మాట్లాడిన మా మేనమామే ఆయన ఇవాళ తల్లిదండ్రులు కలిపి మాట్లాడుకున్నారు మేడం కాదండి ఇది ఇప్పుడు మీరు చెప్పిందంతా విన్నాం ఒకటి మాత్రం క్లారిటీ అని ఇట్లా చేసినా లేదా అన్నది కూడా ఒకటి రెండు అండి పెళ్లికి ముందు మీరు ఎంక్వైరీ చేసారా లేదా పెళ్లికి ముందు వెంకేర్ ఏం చేయలేదు మేడం మనం అది రెండోది ఏంటంటే మీరు థియేటర్ కి వెళ్ళారు అక్కడ నుంచి వెళ్ళిపోయింది అన్నారు కదా కరెక్ట్ గా అదే థియేటర్ కి అతను అతను అత్త వాళ్ళు ఎవరో చెప్పారు కదా వాళ్ళు రావడం ఈమె ఇన్ఫర్మేషన్ ఇవ్వడం ఇదంతా మీకు ముందుగా ఏం క్లూ లేదా ముందుగా ఏం క్లూ లేదు మేడం ముందుగా వాళ్ళ మేనత్త కూతురు మేనత్తతో మాట్లాడింది మేడం థియేటర్ కి వచ్చేటప్పుడు మేము ఒక

త్రీ మంత్స్ అయిందని చెప్తున్నాడు కదా అతను త్రీ మంత్స్ అయింది మ్యారేజ్ అయ్యి నైన్ డేస్ మన దగ్గర ఉంది వెళ్ళిపోయిందని చెప్తున్నాడు సో వెరీ కంపాక్ట్ గా చాలా చిన్న అంటే చాలా మైనర్ డేసే ఎక్కువ కూడా లేదు ఫ్యామిలీ లైఫ్ ఏంటంటే టోటల్లీ చీటింగ్ కిందకు వస్తుంది డెఫినెట్ గా వాళ్ళు చీటింగ్ కింద కూడా పోలీస్ స్టేషన్ లో ఎప్పుడైతే మిస్సింగ్ కేసు అని పెట్టింది కదా వెళ్ళిపోయింది అనేది పెట్టిందా మిస్సింగ్ కేసు పెట్టిందా అనేది ఇంపార్టెంట్ సార్ మీరు ఇప్పుడు ఆ అమ్మాయి వెళ్ళిపోయిందని పెట్టారా అమ్మాయి కనిపించట్లేదు అని కంప్లైంట్ చేశారా ఏం మీరు రాసిన కంప్లైంట్ లో ఏముంది ఒకసారి క్లియర్ లేదా మేడం స్టేషన్ డయానా జరిగింది అమ్మాయి మిస్సింగ్ అయిందని పెట్టినాం మేడం అది మీ దగ్గర అది ఆధారం అన్నది ఉందా మీ దగ్గర అది ఎక్నాలెజ్మెంట్ ఇచ్చారా పోలీస్ స్టేషన్ లో ఉంది మేడం తీసుకోవాలి ఇప్పుడు అది మీకు చాలా అవసరము ఎప్పుడైనా గుర్తు పెట్టుకోండి ఎవరైనా సరే ఏ ఏ హస్బెండ్ అయినా ఇటు అయినా ఎవరైనా సరే బికాస్ ఇద్దరు ఈక్వలే కాబట్టి బిఫోర్ లా ఎవరు వెళ్ళినా ఎవరికి ఏ ఇబ్బంది వచ్చినా ఎప్పుడైనా పోలీస్ స్టేషన్ కి వెళ్ళి ఒక కంప్లైంట్ ఇచ్చే ముందు దే షుడ్ టేక్ ఎక్నాలెజ్మెంట్ మేము ఇక్కడ ఇచ్చినాం అది ఏది రిజిస్టర్ అయిందా అన్ రిజిస్టర్డ్ అయినా ఇట్ ఇట్ నాట్ అవర్ డ్యూటీ అది పోలీసు వాళ్ళు చేసే డ్యూటీ సో వీళ్ళు ఏంటంటే ఇవ్వడం వరకు వాళ్ళు ఇస్తారు కంప్లైంట్ ఇచ్చిన తర్వాత చెప్పండి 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 అప్పుడు స్టేషన్ కంప్లైంట్ ఇస్తే వాళ్ళు ఏం చేశారు కంప్లైంట్ తీసుకొని మళ్ళీ వాళ్ళని పిలిపించి సెటిల్మెంట్ చేసి లక్ష పోలీస్ స్టేషన్ లోనే సెటిల్మెంట్ చేసి మాట్లాడుకొని పంపించింది వాళ్ళు మేము అడిగితే ఇదే మాట మాకు సంతకము అమ్మాయి చేత సొమ్ము తీసుకొచ్చి ఇండయ్యా మాకు సంబంధం లేదని మేము అదే చెప్తే వాళ్ళు లక్ష మాకు అట్ట కుదరదు అమ్మాయి సంతకం పెట్టేయాలి మా ఎదురుగా అని చెప్పాము అది కాదండి మీకు పోలీస్ స్టేషన్ లో మీరు కంప్లైంట్ ఇచ్చిన తర్వాత మీరు బయటికి వెళ్ళి మాట్లాడుకొని ఏదైనా విషయం ఉంటే మాకు చెప్పమని చెప్పిండ్రు అంతేనా చెప్పమంటే మేము దానికి అంగీకరించకుండా కేసు చేయండి అమ్మాయి ఎవరన్నా తీసుకొచ్చి మాకు సంతకం పెట్టించి మేము ఏదో చేసుకుని చేసుకుని పంపించేయండి సార్ ఎవరికి సంబంధం లేకుండా అని చెప్పాం మేడం ఇప్పుడు ఏంటి మీకు పరిష్కారం కావాలా ఎలా చేస్తే నా మీ లైఫ్ బాగుంటది అన్నది మీ ఉద్దేశమా మీదేమి ఉద్దేశం ఉంది మేడం ఇప్పుడు అమ్మాయి ఇష్టం లేకుండా వెళ్ళిపోయింది ఇప్పుడు అంటే వెళ్ళిపోయింది మళ్ళీ ఒకళ్ళు తీసుకొచ్చి మళ్ళీ అంత ఎందుకు మేడం నేను ఇంకో మ్యారేజ్ తీసుకోవదలుసుకున్నా నాకు ఇప్పుడు మళ్ళీ అమ్మ అమ్మ బాగాలేదు నాన్న బాగాలేదు నేను ఒక్కడి చేయాలా మేడం ఇందులో నా డౌట్స్ ఉన్నాయి ఆయన తరఫున అడుగుతాను ఒకటి ఇతన్ని ఇప్పుడు వస్తాను ఉంటానని చెప్పి చీట్ చేసి వెళ్ళిపోయింది సో ఆమెను ఉంచినా కూడా మళ్ళీ అదే చేస్తా అన్నది ఆయన ఇంకొకటి ఏంటంటే ఇతనికి చెప్పకుండా ఆయన మోసం చేయడం అట్ ద సేమ్ టైమ్ వెళ్ళిపోవడానికి ఆమె కోఆపరేట్ చేయడం ఇప్పుడు వాళ్ళు రెస్పాన్సిబిలిటీ తీసుకోకపోవడం ఎవరైతే ఇతని వైఫ్ పేరెంట్స్ గానీ ఆమె తరఫు వాళ్ళు గానీ వీళ్ళ మీద యాక్షన్ చీటింగ్ చేసి వెళ్ళింది అన్నది తీసుకురావచ్చు పోలీస్ స్టేషన్ కూడా వెళ్ళి చీటింగ్ దాని మీదనే కేసు పెట్టాలి ఏమని చెప్పాలి అదే ఇప్పుడు నా భార్య నన్ను నమ్మించి మోసం చేసి పెళ్లి చేసిండ్రు మా వాళ్ళ తల్లిదండ్రులు కూడా నమ్మించి మోసం చేసిండ్రు ఆమెకి ఇష్టం లేకుండా నన్ను వివాహం చేసిండ్రు నన్ను ఇట్లా కష్టానికి గురి చేసిండ్రు నేను నా పేరెంట్స్ ఇద్దరంగా అన్నది ఆయన తీసుకురావచ్చు ఒకటి రెండవది డైవర్స్ కావాలని అంటే వాళ్ళని అడిగేది ఏమి ఉండదు డైరెక్ట్ మీరు కోర్టుకెళ్ళి మీరు ఒక అప్లికేషన్ పెట్టి ఎందుకంటే త్రీ మంత్స్ ఏ కదా క్రియాలిటీ గ్రౌండ్స్ లో డైవర్స్ కి అప్లికేషన్ పెట్టుకోవాలి వాళ్ళు ఓకే సో వాళ్ళు ఒక అడ్వకేట్ ని కన్సల్ట్ చేసుకొని వాళ్ళు చెప్ప అతనికి జరిగిన అన్యాయం అంతా దాంట్లో రాసు క్రియాలిటీ గ్రౌండ్స్ లో ఇట్లా వేరే వాళ్ళతోనే వెళ్ళిపోయిందంటే దట్ ఈస్ వన్ ఆఫ్ ద ఫ్యాక్టర్ టు గెట్ ద డైవర్స్ ఓకే డైవర్స్ ఒక అవకాశం అది వాళ్ళు కూడా వచ్చి దాని మీద కొట్లాడుతానంటే గతంలో కూడా రెండు కేసు చాలా కేసెస్ ఉన్నాయి ఇలా జరిగినాయి కొన్ని బయట నుంచి అవుట్ ఆఫ్ ద కోర్టు సెటిల్మెంట్ చేసుకొని వచ్చి మ్యూచువల్ కన్సర్ట్ డైవర్స్ తీసుకుంటారు ఇప్పుడు వీళ్ళు వన్ ఇయర్ కాలేదు కదా వన్ ఇయర్ కాలేదు డైవర్స్ అయ్యి సో ఇది క్రియాలిటీ గ్రౌండ్స్ కింద అట్రాక్ట్ అవుతుంది సో వాళ్ళు కంపల్సరీ అడ్వకేట్ ని కన్సల్ట్ అయ్యి వాళ్ళు వెళ్తే వాళ్ళకి కొంచెం మార్గము

ఈ అమ్మాయికి ఇప్పుడు మీకు ఎలాంటి అడ్డంకులు లేవు అని చెప్తున్నారు మీరు డైరెక్ట్ వెళ్ళి డైవర్స్ పిటిషన్ వేసుకోమండి చెప్తున్నారు మేడం అక్నాలెజ్మెంట్ కూడా తీసుకోవాలి మిస్సింగ్ ఇప్పుడు మీకు ఈ రెండు చెప్పారు కదా ఫస్ట్ మీరు ఏం చేస్తారంటే ఏదైతే చీటింగ్ కేస్ పెడుతున్నారో దానికి సంబంధించిన ఇంతకు ముందులాగా ఒక పేపర్ మీద రాసేసి ఇచ్చేసి వచ్చేయడం కాకుండా రిసిప్ట్ ఇస్తారండి మీకు అర్థమయ్యే భాషలో చెప్పాలంటే ఎక్నాలెజ్మెంట్ రిసిప్ట్ లాగా ఒకటి వాళ్ళకి అందినట్టుగా ఒకటి మిస్సింగ్ కేస్ ఇది ఎక్నాలెజ్మెంట్ తీసుకోమని చెప్పండి మళ్ళీ వెళ్ళి అది కూడా రిజిస్టర్డ్ అది రిజిస్టర్ చేయమని చెప్పండి దీంట్లోనేమో వచ్చేసి పలానా వ్యక్తితోనే వెళ్ళింది ఈ అమ్మాయి అని చెప్పేసి ఇవ్వచ్చు సో ఇవన్నీ పూర్తిగా రాసి వాటికి సంబంధించిన ఎక్నాలెజ్మెంట్లు తెచ్చుకొని తర్వాత డైవర్స్ కి మీరు డైరెక్ట్ గా అప్లై అని చెప్తున్నారు ఎన్ని రోజులు వెయిట్ చేయాల్సి ఉంటుంది మేడం నేను ఒకవేళ డైవర్స్ సొంతంగా అప్లై చేసుకుంటే ఇప్పుడు వాళ్ళు వచ్చి మళ్ళీ వాళ్ళు కోర్టుకు వచ్చి మాకు సరే మేము కాంప్రమైజ్ అవుతాము మేము మ్యూచువల్ గా విత్ ఇన్ సిక్స్ మంత్స్ ఆర్ వన్ ఇయర్ పడు లోపల సార్ ఒకసారి కేసు ఫైల్ అవుతుందని అంటే ఊర్లో ఎవరో ఒకరు చెప్పేస్తారు వాళ్ళు వచ్చేస్తారు వాళ్ళ ఫోన్ నెంబర్స్ అన్ని ఉన్నాయి కదా ఓకే అదేమైనాకేం ప్రాబ్లం కాదు కాకపోతే చేసే పద్ధతిలో కొంచెము అటెన్షన్ గా ఉండి చేసుకుంటే ఆయన ప్రాబ్లం అడ్వకేట్ ని తీసుకొని వాళ్ళు వెళ్ళడం వాళ్ళ ఊర్లో ఉన్న వాళ్ళు లేకుంటే పెద్ద మనుషులని అట్లా తీసుకొని ముందుకెళ్తే సమస్య అనేది పరిష్కారం అవుతాయి సో అర్థమైందా అండి మీకు లీగల్ గా వెళ్ళండి అని చెప్తున్నారు ఆటోమేటిక్ గా మీ ప్రాబ్లం సాల్వ్ అవుతుంది ఎమోషనల్ గా వాళ్ళు ఎందుకంటే మీరు ఇలాగా వెయిట్ వాళ్ళు వీళ్ళు పెద్ద మనుషులు చెప్పడం దానివల్ల రావట్లేదు కాబట్టి ఇలా వెళ్తే ఓకే ఇప్పుడు మీరు లీగల్ గా వెళ్లారనుకోండి వాళ్ళే వాళ్ళే వస్తారు మీ దగ్గరకు అని చెప్తున్నారు అప్పుడు మీరు కూడా పద్ధతిగా వెళ్ళినట్టుగా ఉంటది ఏదో అలా చేసుకున్నట్టు కాకుండా ప్రాపర్ ఒక ఒక ఇది ఫాలో అయినట్టుగా ఉంటది ఓకేనా మీకు కావాల్సిన సమాధానం వచ్చిందా వచ్చింది మేడం కాకపోతే వాళ్ళకి తల్లిదండ్రులకి ఫోన్ రెస్పాన్స్ లేదు మేడం మీకు అడ్రస్ తెలుసు మీరు అరేంజ్ చూడండి నోటీస్ ఇచ్చేసండి ఒక సార్ చూడండి ఒక లీగల్ నోటీస్ ఒకటి కూడా వెయ్యండి వాళ్ళకి అమ్మ ఇట్లా పెళ్ళైన కాడ నుంచి ఇట్లా ఇట్లా నువ్వు చేసినావు నన్ను మోసం చేసాను కాబట్టి మీరు ఇష్టం లేకుంటే ఎందుకు వివాహం చేసినారు అన్నది కూడా ఇస్తూ మీరు తొమ్మిదో తారీఖు ఇట్లా తొమ్మిది రోజుల తర్వాత నాకు వెళ్ళినప్పుడు వాళ్ళ వాళ్ళ ఇంటింటికే అడ్రస్కి ఇవ్వండి ఒక నోటీస్ అయితే మీకు జరిగిన అన్యాయం అన్నది ఎక్స్ప్లెయిన్ చేయండి ఫస్ట్ వేసి అది వచ్చిన తర్వాత మీ అడ్వకేట్ తో మాట్లాడి ఒకటి కోర్టులో కూడా మీరు డైవర్స్ కి ఫైల్ చేయొచ్చు అది ప్రీ పోలీస్ లో ఈయన పెట్టిన ఏవైతే ఇప్పుడు ఎలూపింగ్ ఎవరితోనన్నా వెళ్ళిపోయినప్పుడు యూ కాన్ జడ్జ్ ఇంకా నువ్వు దానికోసం వెయిట్ చేయవలసినంత అవసరం లేదు ఇట్లా పిల్లలుండి కూడా వెళ్ళిపోయిన వాళ్ళు చాలా మంది ఉన్నారు కొంతమంది సో దాన్ని మనము పట్టుకొని తీసుకొని వచ్చి యూ కాన్ మేక్ దెమ్ టు అంటే ఫ్యామిలీ రన్ చేయలేరు కదా దే షుడ్ అంటే ఒక లవ్ అండ్ తోని ఒక కుటుంబాన్ని లీడ్ చేయాలి తప్ప ఒక మోసపూరితమైన ఉద్దేశంతో ఎంతవరకు నువ్వు లీడ్ చేయగలుగుతావు ఒకళ్ళనంటే మోసం చేయొచ్చు ఇదే ఫ్యామిలీ మొత్తం మోసం చేయలేరు కదా అక్కడ తెలిసిపోతుంది కాబట్టి వాళ్ళు ఏదైతే అతను తొమ్మిది రోజులే కాపురానికి సంబంధించిన ఎవిడెన్సే ఉంటుంది ఎక్కువ కాలం ఉండదు అంటే వన్ డే తీసుకుంటే ట్వంటీ ఫోర్ అవర్సే ఉంటుంది అట్లా నైన్ డేస్ తీసుకుంటారు వాళ్ళు అంతకు ముందు జరిగింది ఏంటిది ఇప్పుడు జరిగేది ఏంటంటే క్లియర్ కట్ గా ఇన్ఫర్మేషన్ ఉంది కాబట్టి షీ అదర్ అంటే అడల్టరీ అంటే ఇంకా అది అడల్టరీ కింద తీసుకోవచ్చు వేరే దాని కింద కూడా తీసుకోవచ్చు వెళ్ళిపోయింది కాబట్టి అతన్ని వివాహం చేసుకుంటే మన దగ్గర డాక్యుమెంటేషన్ వివాహానికి సంబంధించి ఉండేవి కాబట్టి అతన్ని నా భార్యని అని తీసుకెళ్ళిండి అన్నది ఒకటి మన మేడం ఇక్కడ ఇంకొక డౌట్ ఇప్పుడు ఆ అమ్మాయి ఇతని దగ్గర డైవర్స్ తీసుకోకుండా అక్కడ వెళ్ళి పెళ్లి చేసేసుకుందన్న ప్రూఫ్ లాంటిది ఏమన్నా దొరికినా ఇతనికి ఈజీగా డైవర్స్ చాలా ఈజీగా డైవర్స్ రావడం మీద అది ఒక రియాలిటీ కదా గ్రౌండ్ ఈజీగా వచ్చి ఇతనికి చాలా అవకాశాలు ఉన్నాయి కానీ దాన్ని ఎలా వాడుకోవాలి అన్నది ఆయన మీద ఆధారపడి ఉంటుంది ఓకేనా అండి క్లారిటీ వచ్చిందా మీకు ఓకే అండి థ్యాంక్ యూ సో మచ్ సో కేవలం ఇతన్ని ఏ మార్చి పెళ్లి చేసి పైగా ఇతన్నే తిప్పుతున్నారు ఇలాంటి కేసెస్ చాలా చూస్తున్నాం ఈ కాలంలో నాకు తెలిసి అయితే చాలా ఉన్నది మేము కూడా ఇలానే ఒక పాప ఫైవ్ ఇయర్స్ బేబీ ను వదిలిపెట్టేసి వెళ్ళిపోయింది ఉమెన్ లో అయినా చాలా మంది స్పౌస్ ను వదిలేసి వెళ్ళిపోతారు మీరు వీళ్ళకి డైవర్స్ కావాలన్నప్పుడు వీళ్ళు తిరగాల్సిన సిచువేషన్ వస్తోంది ఎస్ ఓకే ఇలాంటి గ్రౌండ్స్ లో మేడం ఇప్పుడు స్పౌజ్ ఉన్నారు ఇక్కడ మ్యారేజ్ చేసుకుని ఇక్కడ భార్యను కానీ భర్తను కానీ వదిలేసి చెప్ప పెట్టకుండా వెళ్లిపోయారు అనుకోండి వీళ్ళు ఏ విధంగా డైవర్స్ అప్లై చేసుకోవాలి ఎట్లా పొందాలి చూడండి ఒక దీంట్లో రెండు మార్గాలు ఉంటాయి ఒకటేమో లాంగ్ లివింగ్ రిలేషన్షిప్ అంటే ఇప్పుడు భార్య భర్తలు కొన్ని సంవత్సరాల తరబడి ఉన్న భార్య భర్తలలో వచ్చిన అగాధాలు ఏదో ఉన్నాయనుకోండి దాంట్లో వాళ్ళు ఇష్టం లేకుండా కొన్ని సంవత్సరాల తర్వాత చాలామంది ఏమైనా అడ్జస్ట్ కాండి అడ్జస్ట్ కాండి అని చాలామంది చెప్తుంటారు పెద్దవాళ్ళు పిల్లలు ఉన్నారు కదా ఏదో అడ్జస్ట్ కాండి అంటారు పిల్లలు లేకున్నా కూడా అడ్జస్ట్ కమ్మని చెప్తారు సో అడ్జస్టింగ్ ఇట్ బికమ్స్ వెరీ డిఫికల్ట్ అండర్స్టాండింగ్ చేసుకొని అతనితోని అయినా ఆమె అయినా భార్య భేతల అనుబంధంతో బ్రతికే విధానాలు వేరు ఉంటాయి అందులో సమస్యలు వస్తే పరిష్కారం దొరుకుతాయి ఓకే అందులో సమస్య క్రియేట్ చేసుకున్నప్పుడు ఇష్టం లేకుండా బ్రతుకుతున్నప్పుడు నీకు పరిష్కార మార్గం అన్నది రాదు తో వేరే వాళ్ళు ఎవరైతే థర్డ్ పర్సన్ వాళ్ళ ఇన్వాల్వ్మెంట్ ఫోన్ ద్వారా కానీ ఫేస్బుక్ ద్వారా కానీ ఇన్స్టాగ్రామ్ ద్వారా కానీ లేకుంటే మొబైల్ ద్వారా కానీ లేకుంటే ఫ్రెండ్షిప్లో కానీ ఫంక్షన్లో కానీ ఇలాంటి మాబ్ ఏరియాస్లలో వెళ్ళినప్పుడు కానీ లేకుంటే ఏదో ఎక్కడో ఒక దగ్గర ఒక పరిచయం అనేది ఏర్పడ్డప్పుడు ఒక క్లోజ్నెస్ అనేది అటోమేటిక్ పెరుగుతుంది సో ఈ ఈ అన్ని ఏరియాస్ నుంచి పరిచయం అయినప్పుడు ఎక్కడో ఇతని మొబైల్లోనో ఉంటది ఎప్పుడో ఒకసారి వాళ్ళు మాట్లాడే విధానంలా ఎప్పుడైనా డౌట్ వచ్చినప్పుడు దే షుడ్ ఆ ఎవిడెన్స్ ని గ్యాదర్ చేసుకుని పెట్టుకున్నట్టయితే ద ఫైనల్ డే ఇవన్నీ కూడా యూజ్ అవుతాయి ఓకే నీకు ఎవిడెన్స్ లేకుండా సపోజ్ ఇప్పుడు ఇదే కేసు ఉంది నైన్ డేస్ లో నీవేం ఎవిడెన్స్ గ్యాదర్ చేస్తావు ఎట్లా తీసుకొచ్చి డైవర్స్ అంటే ఒప్పుకుంటా ఎలా ఒప్పుకుంటారు ఇప్పుడు ఇది ఓకే మేడం ఆయనకి తెలిసిన వ్యక్తి ఇప్పుడు వాళ్ళ బావ మరదలు కాబట్టి వెళ్ళిపోయారు అండ్ మెన్ చాలా మంది కోట్ల చుట్టూ వీళ్ళు డైవర్స్ కోసమే తిరుగుతున్నారు వాళ్ళందరికి ఎలాగా అదే అంటే ఒక బయట ఎక్కడైనా వెళ్తున్నప్పుడే వాళ్ళకి ఎవిడెన్స్ దొరుకుతుంది ఇంకా లేకుండా దొరకదు మీకు ఆ ఎవిడెన్సే చాలా క్రూషియల్ ఒక రెండు మూడు ఎవిడెన్సెస్ మీకు దొరికినా ఎట్లైనా దాంట్లో వాట్సాప్ లేదు వెళ్ళిపోయారు వాళ్ళు ఎలా తీసుకోవాలి డైవర్స్ చెప్పాలి ఇంకా కోర్టుకి ఇంకా ఎవిడెన్స్ మాకు ఎక్కడ కూడా లేదు ఇన్ని నెలల నుంచి కనబడట్లేదు దొరకట్లేదు సపోజ్ ఒక టూ త్రీ ఇయర్స్ నుంచి దెర్ ఇస్ నో రెస్పాన్స్ ఆటోమేటిక్ గా మీకు కోర్టు నుంచి ఎక్స్పార్ట్ డైవర్స్ వచ్చేస్తుంది అట్ల ఉండదండి ఇప్పుడు కోర్టు నోటీస్ వెళ్తాది కోర్టులో మీరు వేసుకుంటారు కదా అంటే డైవర్స్ కింద వేసుకుంటారు కదా అది ఎవరు అన్నది నేను అంటే ఏ అంటే హిందూ మ్యారేజ్ యాక్ట్ కింద వేసుకున్నారా డైవర్స్ యాక్ట్ కింద వేసుకున్నారా చెప్పట్లేదు నేను యూఆర్ ఫైలింగ్ కేసు డ డైవర్స్ కింద ఫైల్ చేస్తున్నారు అప్పుడు మీకు ఏమైతుంది నోటీసెస్ వెళ్తుంటాయి వాళ్ళు రెస్పాండ్ కారనుకోండి సేమ్ అడ్రస్ లే ఉంటూ రెస్పాండ్ కాకుండా వదిలిపెట్టారు అనుకోండి సిక్స్ మంత్స్ సెవెన్ మంత్స్ ఎయిట్ మంత్స్ అలా చూస్తారు కొంత అంటే రెస్పాండెంట్కి వైఫ్ అయినా టైం ఇస్తారు సబ్మిషన్స్ కి కౌంటర్కి ఏం వేసుకుంటారు అంటే ఒక అడ్వకేట్ని పెట్టి వేసుకుంటారా మీకు అడ్వకేట్ కావాలా ఫ్రీ అడ్వకేట్ అవన్నీ చూస్తారు గ్రౌండ్స్ చూసి అవకాశం ఇచ్చి వితిన్ సెవెన్ మంత్స్ అయినా ఎయిట్ మంత్స్ వన్ ఇయర్ లోపల బి డిక్ హీస్ ఎక్స్పార్ట్ అయిపోతుంది సో దాంట్లో మీరు అడిగేది ఏంటిది దాన్ని బట్టి డైవర్స్ వస్తుంది నాకు డైవర్స్ కావాలి అంతే అంతవరకే ఒకవేళ విమెన్ పర్మనెంట్ ఎలిమనీ కావాలి నా పిల్లలకి ఇట్లా కావాలి నాకు మెయింటెనెన్స్ కావాలని అట్లా చేసుకుంటారు సో వాళ్ళకి అట్లా వస్తుంది అంతేగాని అడగంగానే అయితే ఓవర్ నైట్ లా అయిపోదు కేసు అట్లా దాన్ని మనం ఎప్పుడు కూడా షుడ్ అంటే రూల్ ప్రకారమే విల్ గెట్ ద డైవర్స్ అర్థమైంది థ్యాంక్ యూ సో మచ్ టైం స్పెండ్ చేసేందుకు